సైబర్ నేరగాళ్లపై ప్రతి ఒక్కరూ అవగాహన కలిగి ఉండాలని ఈస్ట్ సిఐ మహేశ్వర్ రెడ్డి తెలిపారు.
tirupati అర్బన్ జిల్లా ఎస్పీ సుబ్బరాయుడు, డిఎస్పీ వెంకటనారాయణ ఆదేశాల మేరకు సైబర్ నేరాలపై ప్రజలకు అవగాహన కార్యక్రమాన్ని విస్తృతం చేస్తున్నామని తెలిపారు. ఈస్ట్ పోలీస్ స్టేషన్లో సిఐ మహేశ్వర్ రెడ్డి సిటీ కేబుల్తో మాట్లాడుతూ ప్రజలు ప్రతి ఒక్కరూ అవగాహన కలిగి ఉండాలని, ముఖ్యంగా ఓటీపీలను తెలియని వారికి చెప్పవద్దని తెలిపారు. ఓటీపీ అనేది చాలా విలువైనదని, ఓటీపీని ఇతరులకు చెప్పడం ద్వారా తమ బ్యాంకు లావాదేవీల్లో నగదు మాయం చేసే అవకాశాలు ఉన్నాయని తెలిపారు. ఉద్యోగ ఉపాధి పేరుతో ఆన్లైన్లోనే జాబ్ చేసే అవకాశం తమ సంస్థ మీకు కల్పిస్తుందని, ఫోన్ల ద్వారా యువకులను మోసం చేసే సైబర్ నేరగాళ్లు సమాజంలో ఎక్కువయ్యారని, వారి పట్ల ప్రజలు అవగాహన కలిగి ఉండి అప్రమత్తంగా ఉండాలని ప్రజలకు మహేశ్వర్ రెడ్డి సూచించారు.
Cyber crime, ATM సెంటర్స్లో ఫ్రాడు, సెల్ ఫోన్ ద్వారా ఓటీపీలు ద్వారా కొంతమంది వ్యక్తులు ప్రజలను మోసం చేసి వాళ్ళ దగ్గర ఉన్న ధనాన్ని దోచేస్తున్నారు. కాబట్టి ప్రజలు, యువకులు జాగ్రత్తగా ఉండాలి. ఏదో రకమైన ఆశ చూపించి ఇంట్లో కూర్చొని జాబ్ చేయొచ్చు అంటారు, లేకుంటే షేర్ మార్కెట్లో పెడితే మీకు పెట్టుబడికి డబల్ వస్తుందంటారు. రకరకాల ఆశలు చూపించి మిమ్మల్ని వాళ్ళ లింక్స్ పంపించి లింక్స్ను అప్లోడ్ చేపించి కొన్ని యాప్స్ ద్వారా మిమ్మల్ని మోసాలకు గురి చేసి మీ దగ్గర ఉన్న ధనాన్ని అంతా దోచుకుంటున్నారు. దయచేసి ఈ ఊబిలో చిక్కుకుపోకుండా, నష్టపోకుండా మీరంతా ఉండాలని tirupati వాసులందరికీ తెలియజేసుకుంటున్నాను.